నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం గల్ఫ్ దేశాలు ఒక్కొక్కటి మారుతూ ఉన్నాయి. సౌదీ అరేబియా చూసుకున్న, యుఏఈ చూసుకున్న, ఒమన్ చూసుకున్న, ఖతార్ చూసుకున్న ప్రవాసులకు సంబంధించిన చట్టాలను మార్పు చేస్తూ ఉన్నాయి. ప్రవాసులు తమ యొక్క దేశాలకు వచ్చే విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నాయి. కానీ కువైట్ దేశం మాత్రం గల్ఫ్ దేశాలు మారుతూ ఉన్నా సరే కువైట్ దేశం మాత్రం మారడం లేదు. కువైట్ దేశ చట్టాలు ఆ దేశ ప్రజలకు ఉపయోగపడే విధంగా మాత్రమే చట్టాలు చేస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రవాసులపైన ఏమాత్రం కనికరం లేకుండా చట్టాలు చేస్తూ ఉన్నారని చెప్పి అంతర్జాతీయ సమాజం ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంది. తాజాగా సౌదీ దేశం సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రవాసులకు పాస్పోర్టు ఇవ్వకుండా నిలిపివేసే యజమానులకు 15 సంవత్సరాల వరకు జైలు శిక్షతో పాటు గణనీయమైన జరిమానా విధించే అవకాశం ఉందని చెప్పి సౌదీ న్యాయవాది జియాద్ ఆల్ షాలాన్ గారు హెచ్చరించారు. ఎవరైతే సౌదీలో ప్రవాసులకు వాళ్ళ యొక్క పాస్పోర్ట్ ఇవ్వకుండా ఏడ్పిస్తారో అటువంటి వారికి 15 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి లాయర్ గారు తెలిపారు. ఇటువంటి చట్టాలు కువైట్లో కూడా ఉండాలని చెప్పి కువైట్కు వచ్చిన తర్వాత ప్రవాసుల పాస్పోర్ట్లు లాక్కొని వాళ్ళను ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బానిసల్లా వాళ్ళ చేత పని చేయించుకుంటూ ఉన్నారు. గల్ఫ్ దేశాలతో సహా ప్రపంచ దేశాలు మారుతూ ఉన్నా సరే ప్రవాసుల విషయంలో కువైట్ ఏమాత్రం మారడం లేదని చెప్పి, అందుకనే కువైట్ దేశం ప్రపంచంలోనే ప్రవాసులు జీవించే అత్యంత చెత్త దేశాలలో ఒకటిగా నిలిచిందని చెప్పి తాజా సర్వే కూడా వెల్లడించింది. ఇప్పటికైనా కువైట్ మారకుంటే కువైట్ భవిష్యత్తు ఇబ్బందుల్లో పడుతుందని చెప్పేసి అంతర్జాతీయ సమాజం హెచ్చరిస్తూ ఉంది. మరి కువైట్ మారుతుందా, తన యొక్క ధోరణిలో ఎటువంటి మార్పు లేకుండా అలాగే కొనసాగుతుందా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. ముఖ్యంగా కఫీల్ వ్యవస్థ పైన చాలా సంవత్సరాలుగా విమర్శలు వస్తూ ఉన్నా సరే కువైట్ పట్టించుకోవడం లేదు. మరి రాబోయే రోజుల్లో కువైట్ ఏం చేస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.